అమెరికా సుంకాల నేపథ్యంలో స్వదేశీ వస్తువుల్ని వాడాలన్న ప్రధాని సూచనను ప్రతి ఒక్కరూ పాటించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పిలుపునిచ్చారు. సారథ్యం యాత్ర రాష్ట్రవ్యాప్త పర్యటనలో భాగంగా ఏలూరులో పర్యటించిన ఆయన బిర్లా భవన్ హోటల్లో ఛాయ్ పే చర్చా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికులతో మాటామంతి నిర్వహించి జిల్లాలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ఏలూరు పాత బస్టాండ్ నుంచి జ్యూట్ మిల్లు వంతెన వరకు నిర్వహించిన శోభాయాత్రలో భాగంగా ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి పార్టీ శ్రేణులతో కలిసి పాదయాత్ర చేశారు.
రైతు దగ్గర మీరు వస్తువులు కొని తినటం ప్రారంభించండి. మీ ఊర్లో తయారు చేసే వస్తువుల్ని కొనటం ప్రారంభించండి. ఎవరికైనా మీరు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటాం, మీ ప్రాంతంలో ఉండే హ్యాండీక్రాఫ్ట్ ఇవ్వండి. అలాగే స్వదేశీ ఉద్యమం మరొకసారి ప్రారంభించాలని చెప్పి ఆయన మొన్న ఆగస్టు పదిహేను ఎర్రకోట జెండా ఆవిష్కరణ సమయంలో కూడా మరొకసారి స్వదేశీ ఉద్యమం కోసం పిలిపించారు. మన వాళ్ళు తయారు చేసే వస్తువుల్ని మనం కొనటం ద్వారా ఏం చేస్తామంటే మన వాళ్ళకి మన యొక్క ఆర్థికంగా మన దేశంలోని డబ్బులు తిరిగే పరిస్థితి ఉంటుంది. తద్వారానే దేశ నిర్మాణం అవుతుంది. వాళ్ళ అమెరికా ఆంక్షల నుంచి బయటపడాలంటే ఇది తప్ప ఇంకొక మార్గం లేదు. కనుక పెద్ద ఎత్తున మనందరం కూడా తప్పనిసరిగా స్వదేశీ వస్తువులు వాడే విధంగా మీరు తినే ఆహారం, మీరు వాడే వస్తువులు ఏదైతే ఎఫ్ఎంసీజీ వస్తువులు, కాస్మెటిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువుల్ని వాడే ప్రయత్నం మనందరం కూడా చేయాలి. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు పిలిపించారు. అదే మన అన్ని సమస్యలకి కూడా పరిష్కారం అవుతుంది.